హాయ్, కావలోళ్ళందరికీ జువ్వలదిన్నె హార్బర్ అనేది ఎక్కడ ఉందో కూడా తెలియదు. అందరూ ఫోటోలో చూడటమే. కాకపోతే ఇప్పుడు మేము రూట్ కూడా చూపిస్తున్నాం, చూసేయండి. లాస్ట్ వరకు చూడండి, అర్థం అవుద్ది.
వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
మనం తుమ్మలపేట నుంచి పోతే మనకు దగ్గర. ఇక్కడ నుంచి చూస్తూ ఉందండి మనకి ఇక్కడ ఇవన్నీ షాపులు ఇవన్నీ కనిపిస్తుంది. ఇది తుమ్మలపెంట సెంటర్ అంటారు. స్ట్రైట్కి వెళ్తే తుమ్మలపెంట బీచ్ వస్తుంది. ఇక్కడ మనకి స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఎన్టీఆర్ గారి స్టాచ్యూ. ఇక్కడ నుంచి రైట్ తీసుకోండి. రైట్ తీసుకొని ఇట్లా వెళ్ళిపోతే స్ట్రైట్గా మనం పూలదొరువు, మాలదొరువు, ఇవి చిన్న చిన్న ఊర్లన్నీ దాటుకొని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ మొత్తం అయితే సూపర్, అసలు మంచిగా ఉంది నేచర్ అయితే. ఇక్కడ మా వాళ్ళైతే బండ్ల పైన అస్సలు ఇంత స్పీడ్ పోయే వాళ్ళు కూడా చిన్నగా పోతున్నారు బండ్ల పైన. చూడండి, ఇవన్నీ వేరుశనగ మొక్కలు అంటారు వీటిని. ఇక్కడ చాలా చాలా ఇక్కడ మా వాళ్ళైతే సిగ్గుపడుతున్నారు కెమెరా ముందు రావడానికి. అలా ఇక్కడ ఇది ముందర పొట్టమ్మ గుడి అంటారు దీన్ని, ముందర పొట్టమ్మ వారి దేవాలయం. ఇక్కడ చూస్తే తాతను పలకరించారు, అంతా రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే మెల్లిగా వెళ్తా ఉన్నాం. ఇక్కడైతే చాలా బాగుంది, ఫోటో షూట్స్ కూడా బాగా వస్తాయి, వీడియో షూట్లు ఇవన్నీ. ఇవన్నీ దాటుకుని మనం వెళ్తే ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఊరి పేర్లు గుర్తుపెట్టుకోకపోయినా బ్రిడ్జిని గుర్తుపెట్టుకుంటే చాలు, మన హార్బర్కి వచ్చేసినట్లే. ఇక్కడ ఈ బ్రిడ్జి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఈ బ్రిడ్జిలో ఉండే ఈ నది వెళ్ళి బీచ్లో కలుసుద్ది అనమాట. అది ఇక్కడ ఈ బ్రిడ్జి ఓపెనింగ్ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అప్పుడు ఈ బ్రిడ్జి ఓపెనింగ్ జరిగింది. ఇలా వెళ్ళిపోతే స్ట్రైట్గా బ్రిడ్జి దిగంగానే మనకి కొన్ని షాపులే కనిపిస్తాయి. ఇక్కడ మీరు లెఫ్ట్ తీసుకుంటే, లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి మనం. స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక్కడ ఇవన్నీ ఫ్లాట్లు అనమాట. ఇవంతా గవర్నమెంట్ ఫ్లాట్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ లేఅవుట్ చేసేసారు. మనకి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉండాలి. ఇంకా చాలా భయంకరమైన గాలి వస్తుంది మేము వెళ్ళేటప్పుడు. అసలు అబ్బో చాలా స్టంట్లు చేసాం. ఒక దగ్గర అయితే చినుకులు పడుతున్నాయి, ఒక దగ్గర చినుకులు పడేటప్పుడు వీడియో క్యాప్చర్ చేయలేకపోయాంలే, అది వేరే విషయం. ఇక్కడ మొత్తానికైతే చూడండి, మొత్తం ఇక్కడ ఏం లేవు అసలు, మొత్తం ఫ్లాట్లే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. ఇక్కడ మనం చూసుకోండి, మనకి లెఫ్ట్ సైడ్లో అయితే నది కనిపిస్తూ ఉంది మీకు.
కెమెరామ్యాన్ అయితే మమ్మల్ని ఆడుకుంటున్నాడు. చూసారా, ఇవన్నీ బోట్లు అనమాట. ఇక్కడి నుంచే మన వాళ్ళు వెళ్తారు, వేటకి వెళ్ళేసి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి అవన్నీ తీసుకొని అలా వెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ ఆల్రెడీ మనకి చేపలు ఎండేస్తున్నారు, అవన్నీ చూస్తాను. ఒక స్మెల్ మాత్రం భయంకరంగా ఉంది. ఇంతకుముందు అయితే ఈ గేట్ లోపలికి ఎంటర్ ఇచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు వెళ్ళనిస్తున్నారు, పర్లేదు వెళ్ళొచ్చు. ఇక్కడ చాలా వరకు అయితే మొత్తం ఇసుకే ఉంది. ఇక్కడ మనం మొత్తానికైతే మనం జువ్వలదిన్నె హార్బర్లోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ చూస్తే అన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్ ఇవి. ఈ చేపలు పట్టే వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి బిల్డింగ్స్ అన్నమాట. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కో బిల్డింగ్. ఇక్కడ ఏమన్నా వాళ్ళ వల్ల ఎన్ని కనిపిస్తూ ఉన్నాయి మనకి. ఇక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది, చాలా వరకు చేస్తూనే ఉన్నారు. ఇక్కడ మొత్తానికి అసలు మొత్తం లేఅవుట్స్ ఉన్నాయి. ఇంత ఇక్కడికి వచ్చి ఎలా చేశారో కానీ అసలు చాలా హైలైట్. ఆల్రెడీ చాలా మంది ఉన్నట్టున్నారు హార్బర్లో, మరి ఏమో ఏం కనపడట్లేదు అయితే మనకి. అక్కడికి వెళ్ళిన దాకా మనం ఏం చేయలేం. నేనైతే వీడియోని కొంచెం స్పీడ్ పెట్టాను, ఎందుకంటే తొందరగా అయిపోవాలి కాబట్టి. ఎక్కువ చూడరు కదా మీరు, లాస్ట్ వరకు చూడండి, ఎండింగ్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఇక్కడైతే చాలామంది ఉన్నారు, వేటకి వెళ్ళే వాళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళందరూ. బిల్డింగ్స్ మాత్రం బాగా కట్టారు గవర్నమెంట్స్, బాగా కట్టే బిల్డింగ్స్ మాత్రం. ఒక్క బిల్డింగ్ దగ్గర ఆదాం అనుకున్నాం కానీ కాకపోతే మాకు వచ్చిన టైం సెట్ కాలేదు, అందుకే తీయలేకపోయాం. ఇంకా వెళ్తా ఉన్న చాలా లోపలికి వెళ్ళాలి, చాలా దూరం. ఇదైతే మీకు నేను ఫాస్ట్లో పెట్టాను కాబట్టి మీకు మొత్తానికైతే సిమెంట్ రోడ్డు దిగాలి మనం. దిగి ఇలా వస్తే మనకు మట్టి రోడ్డు ఉంటుంది, ఇవన్నీ రాళ్ళు అంతా ఉంటాయి. ఇక్కడ మొత్తం హార్బర్కి వచ్చాం మేము. ఒక రూట్ నుంచి రావాల్సిన ఇంకో రూట్కి వచ్చేసాం కాబట్టి మట్టి రోడ్లో రామాకండి మీరైతే. మీరు అటు వెళ్తే డైరెక్ట్ రూట్ ఉంటుంది, అటు వచ్చేసేయండి. ఇక్కడ మేము రావడంతో తండేలు మూవీలో పడవలు అన్నీ కనిపించాయి మాకు. మా వాళ్ళు అయితే అసలు అబ్బో కాసేపు బుజ్జి తల్లి బుజ్జి తల్లి అంటున్నారు. ఎంత చూడండి అసలు. తనకైతే చేరుకున్నాం హార్బర్కి. మొత్తం ఇదండి ఈ రూట్లో వచ్చేయచ్చు మీరు, మా వెనక్కి కనిపిస్తున్న రూట్లో ఇంత మొత్తం. ఇక్కడికి రాగానే ఈ పిల్లలు చూశారు మా వాళ్ళు, దానిపైన విచిత్రమైన పేర్లు ఉన్నాయి. అబ్బా అసలు ఆడుకుంటున్నారు చూసారా, ఎంతెంత పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ చూస్తూ ఉన్నాం. ఫోటోలు దిగేదానికి మా వాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు, ఎక్కడ దిగాలా ఏంటని. చూడండి అసలు వీళ్ళందరూ వీళ్ళేలా ఉన్నారు ఇంజనీర్లు అందరూ, వీళ్ళే ఇంజనీర్లు అందరూ వీళ్ళే. అసలు హైలైట్ అయితే. ఇప్పుడు దీనిపై దిగుతారు మన వాళ్ళు. చూడండి వీళ్ళైతే హైలైట్ అసలు.
ఈ ఇక్కడి నుంచి ఎలా దిగారో మరి దిగారు వాళ్ళు. మొత్తం దిగి కింద దాకా వెళ్ళారు. కింద దాకా వెళ్ళి ఫోటోలు దిగి వచ్చారు. మొత్తానికైతే వీళ్ళు మేము నలుగురం వెళ్తే ముగ్గురు వెళ్ళారు.
సో అది అలా అయితే మేము జువ్వలదిన్నె హార్బర్కి వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేసి వచ్చాం. చాలా టైం పట్టిందిలే, కాకపోతే వచ్చే టైంలో వర్షం పడింది, అందుకే వీడియో తీయలేకపోయాను. Okay, thank you for watching. Subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Kiraak Kavali.